అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో Kramalankaram గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇంతకుముందే మన ఛానల్లో అలంకారాలకు సంబంధించినటువంటి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గమనించండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. అలంకారం పేరు Kramalankaram. ఈ క్రమాలంకారానికి యథాసంఖ్యాలంకారం అని పేరు. ఈ అలంకారాలకు సంబంధించి సిబిఎస్ఈలో MCQ ప్రశ్నల్లో క్రమాలంకారానికి మరొక పేరు ఏంటి అని అడగవచ్చు, లేదా యథాసంఖ్యాలంకారం అని ఏ అలంకారాన్ని పిలుస్తారు, ఈ విధంగా ప్రశ్న అడుగుతారు. క్రమాలంకారానికి మరో పేరు యథాసంఖ్యాలంకారము. ఒక్కసారి లక్షణం చూద్దాం. క్రమికమునకు క్రమాన్వయము తెలిపినచో అది Kramalankaram. క్రమిక అంటే వరుస క్రమంలో వచ్చునది, వరుస క్రమంలో వచ్చునది క్రమిక, లేదా క్రమంగా వచ్చునది. క్రమంగా వచ్చేటటువంటి పదాలకు క్రమాన్వయము తెలిపినచో, సరైనటువంటి అన్వయము తెలిపినచో దాన్ని క్రమాలంకారము అంటారు. తొలుత చెప్పిన క్రమంలోనే వాటికి అనుగుణంగా సమన్వయం రెండవ వరుసలో చెబితే అది Kramalankaram. మొదట చెప్పిన క్రమంలోనే వాటికి అనుగుణంగా సరైనటువంటి విధంగా సమన్వయము రెండవ వరుసలో చెబితే దాన్ని క్రమాలంకారము అంటారు. లేదా ఒక క్రమ పద్ధతిని అనుసరించి పదాలను ఉపయోగిస్తే అది Kramalankaram. ప్రశ్న ఎలా అయినా అడగవచ్చు. ఒక క్రమ పద్ధతిని అనుసరించి పదాల్ని ఉపయోగిస్తే అది ఏ అలంకారం అని ప్రశ్న అడగవచ్చు, అంటే Kramalankaram అని రాయండి. లేదా క్రమికమునకు క్రమాన్వయము తెలిపినచో అది ఏ అలంకారం అంటారు, అది కూడా Kramalankaram అని రాయండి. ఒక ఉదాహరణ చూద్దాం. ధనమును విద్యయును లక్ష్మీ సరస్వతులు ఇచ్చెదరు. ఇక్కడ చూడండి, తొలుత చెప్పిన క్రమంలోని మొదట చెప్పిన క్రమం ఏంటి? ధనమును విద్యయును అనేటటువంటిది మొదట చెప్పిన క్రమంలో ఉన్నాయి. ఇక్కడ ఇది 1, ఇది 2 అనుకుంటే వాటికి అనుగుణంగా సమన్వయము అన్వయం అనేటటువంటిది రెండవ వరుసలో చెబితే రెండవ వరుసలే ఉన్నాయి, లక్ష్మీ సరస్వతులు ఇచ్చెదరుగాక.
ధనమును లక్ష్మి ఇస్తుంది, అలాగే విద్యను సరస్వతి ఇస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మొదటి పదానికి రెండో వరుసలో ఉన్నటువంటి మొదటి పదం, ఇక్కడ ఉన్నటువంటి రెండవ పదానికి రెండో వరుసలో ఉన్నటువంటి రెండవ పదంతో సరైనటువంటి అన్వయం కనుక చేస్తే దాన్ని ఏమంటారు? Kramalankaram అంటారు. ఒక ఆర్డర్గా పదాలను అరేంజ్ చేస్తే దాన్ని ఏమంటారు? Kramalankaram అంటారు. చాలా చాలా సులభమైనటువంటిది. అలాగే అమోఘ స్టడీ మెటీరియల్, ఇందులో సంధులు, సమాసాలు, అలంకారాలు, ఛందస్సు, పరిచిత పద్యాలు, పరిచిత గద్యాలు, పర్యాయ పదాలు, ప్రక్రియలు మొదలైనటువంటివి దాదాపుగా 29 మార్కులకు సంబంధించి MCQ ప్రశ్నలు, వాటికి సమాధానాలు కూడా, అంటే ప్రాక్టీస్ క్వశ్చన్స్, అంటే దాదాపుగా ఇందులో నుంచే ప్రశ్నలు వస్తాయి. ఎన్ని ప్రశ్నలు? 29 మార్కులకు సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తాయి. ఖచ్చితంగా ఈ పుస్తకం మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఇది జనవరి 15 నుంచి అందుబాటులో ఉంటుంది. సముద్రాల వేణువర్ధన్ గారు ఈ పుస్తకాన్ని రాశారు. ఎవరికైనా ఈ పుస్తకం కావాలంటే ఇక్కడ కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. జనవరి 15 తర్వాత ఈ పుస్తకం అందుబాటులో ఉంటుంది. మంచి మార్కులు సాధించాలి, ఎంసీక్యూలో ఒక్క మార్కు కూడా పోవద్దు అనుకునేటటువంటి వాళ్లకు ఈ పుస్తకం చాలా ఉపయోగపడుతుంది. చాలా వాల్యుబుల్ బుక్. ఉదాహరణ చూద్దాం. ధనమును విద్యయును లక్ష్మీ సరస్వతులు ఇచ్చెదరు. ధనమును లక్ష్మి ఇస్తుంది, లక్ష్మీదేవి. విద్యను సరస్వతీదేవి ఇస్తారు. ఈ విధంగా మొదటి పదానికి రెండో వరుసలో ఉన్నటువంటి మొదటి పదంతో అన్వయం చేశారు. అలాగే విద్యను ఇక్కడ ఉన్నటువంటి రెండో పదానికి ఇక్కడ ఉన్నటువంటి రెండో వరుసలోని రెండో పదంతో అన్వయం చేశారు. కాబట్టి ఇది ఏ అలంకారం అంటారు? Kramalankaram. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. క్రమాలంకారానికి మరొక పేరు యథాసంఖ్యాలంకారం. అలాగే ధనమును లక్ష్మి, విద్యను సరస్వతి ఇచ్చును. ఈ రెండు వాక్యాలను కలిపి ధనమును విద్యయును లక్ష్మీ సరస్వతులు ఇచ్చెదరు అనే వాక్యం రాయడం జరిగింది. కాబట్టి ఇది ఈ ఉదాహరణ క్రమాలంకారానికి చెందినది. ఈ క్రమాలంకారాన్ని యథాసంఖ్యాలంకారం అని కూడా అంటారు. మరొకసారి లక్షణం చూద్దాం. క్రమికమునకు క్రమాన్వయము తెలిపినచో అది Kramalankaram. లేదా ఒక క్రమ పద్ధతిని అనుసరించి పదాల్ని ఉపయోగించినట్లయితే దాన్ని Kramalankaram అంటారు. లేదా తొలుత చెప్పిన క్రమంలోనే వాటికి అనుగుణంగా సమన్వయము రెండవ వరుసలో చెప్పినట్లయితే అది Kramalankaram. క్రమాలంకారానికి సంబంధించినటువంటి ప్రశ్నలు MCQ రూపంలో ఎలా అడుగుతారో ఒకసారి కొన్ని ప్రశ్నల్ని ఉదాహరణలుగా చూద్దాం.
క్రమాలంకార లక్షణాన్ని గుర్తించండి. ఆప్షన్స్: ఆ ఒక వస్తువును గురించి కానీ ఒక సందర్భాన్ని గురించి కానీ ఉన్నదానికన్నా ఎక్కువ చేసి చెప్పడం. ఎప్పుడైనా MCQ ప్రశ్నలకు సమాధానాలు రాయాలంటే ముందుగా ప్రశ్న చదివి ఆన్సర్ని ఆలోచించండి. ఫలానా ఆన్సర్ ఉంటుంది అని ఆలోచించిన తర్వాత ఆప్షన్స్ చూడండి. మొదటగానే ఆప్షన్స్ చూస్తే కాస్త కంగారు పడే అవకాశం, కంగారు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రశ్న చదివి ఆన్సర్ ఏంటో గుర్తు తెచ్చుకొని తర్వాత ఆప్షన్స్ చూడండి. ఒక వస్తువు గురించి కానీ ఒక సందర్భాన్ని గురించి కానీ ఉన్నదానికన్నా ఎక్కువ చేసి చెబితే దాన్ని ఏమంటారు? అతిశయోక్తి అలంకారం అంటారు. కాబట్టి ఆ కరెక్ట్ కాదు. ఇలాగ క్రాస్ చెక్ చేసుకోవాలి. సామాన్య వాక్యాన్ని విశేష వాక్యం చేత, విశేష వాక్యాన్ని సామాన్య వాక్యం చేత సమర్థించడం. సామాన్య వాక్యాన్ని విశేష వాక్యం, విశేష వాక్యాన్ని సామాన్య వాక్యం చేత చెబితే అర్థాంతరన్యాసాలంకారం అంటారు. కాబట్టి ఇది కూడా కాదు. తర్వాత పదాలను ఒక క్రమ పద్ధతిలో వాడి క్రమ పద్ధతిలో ఉన్న పదాలతో సమన్వయం చేయడం, ఇది క్రమాలంకారానికి సంబంధించింది. మనకు కావలసిన సమాధానం వచ్చింది, తర్వాతది అవసరం లేదు అనుకోద్దు, తర్వాతి కూడా చూడాలి. ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పడం. ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెబితే ఉపమాలంకారం. ఇట్లాగా ఏది కరెక్టు ఏది రాంగు అని మనం అనుకొని ప్రతి ఒక్కదాన్ని క్రాస్ చెక్ చేసుకుంటే మీకు ఆ మార్కులు అనేటటువంటి సులభంగా వస్తాయి. MCQ బిట్లు ఎంత సులభమో అంత సులభంగా మార్కులు కూడా కోల్పోతారు. కాబట్టి ఇలాగ క్రాస్ చెక్ చేసుకోండి, లేదా ముందుగా ప్రశ్న చదివి వాటికి సమాధానం అనుకొని తర్వాత ఆప్షన్స్ చూడండి. అలాగా ఆప్షన్స్ చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకోండి, ఏది అవును ఏది కాదు, ఎందుకు కాదు, ఇలా చెక్ చేసుకుంటే ప్రతి సమాధానం కరెక్ట్ అవుతుంది. లేదంటే మార్కులు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ సమాధానం ఏంటి? ఈ ఆప్షన్ ఈ సరైనటువంటి సమాధానం. రెండో ప్రశ్న, క్రమాలంకారానికి మరొక పేరు. తథాసంఖ్యాలంకారం కాదు, యథాసంఖ్యాలంకారం ఇది కరెక్ట్, సమస్యాలంకారం ఇది కాదు, సమసంఖ్యాలంకారం ఇది కూడా కాదు. సరైనటువంటి సమాధానం యథాసంఖ్యాలంకారం. యథాసంఖ్యాలంకారానికి మరో పేరు ఏంటి అంటే kramalankaram. క్రమాలంకారానికి మరో పేరు అంటే యథాసంఖ్యాలంకారం. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. అలాగే కంసుడు అంధకాసురుడు హరిహరుల చేత సంహరించబడ్డాడు. కంసుడు హరి చేత, హరి అంటే కృష్ణుడి చేత, అంధకాసురుడు హరుడు అంటే శివుడి చేత, సంహరించబడ్డారు. కాబట్టి ఇది kramalankaram, యథాసంఖ్యాలంకారం, ఆ ఆలు రెండు ఏవి కాదు. ఇట్లాంటి ప్రశ్నలు వస్తే డైరెక్ట్గా kramalankaram అని చెప్పేసి పెట్టొద్దు. ఎందుకు అంటే ఇది kramalankaram. ఈ క్రమాలంకారంకి ఇంకో పేరేంటి? యథాసంఖ్యాలంకారం. ఈ రెండు ఆప్షన్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి రెండింటికి సంబంధించిన ఆప్షన్ ఏంటి? ఈ. కాబట్టి ఇప్పుడు సరైన సమాధానం ఏంటి? ఈ. ఆప్షన్ ఈ పెట్టేస్తేనే కరెక్ట్. ఆప్షన్ ఆ పెట్టేస్తాను కరెక్టే కదా అనుకుంటే అది కాదు. ఎందుకంటే ఇక్కడ రెండు ఆప్షన్ సరైనవని ఇంకో ఆప్షన్ ఉంది కాబట్టి ఆ ఆలు రెండు సరైనవే అని పెట్టాలి. ఇట్లాంటి ప్రశ్నల విషయంలో చాలా చాలా జాగ్రత్త అవసరం. ఎందుకంటే సమాధానం రెండింటిలో ఉంది. యథాసంఖ్యాలంకారం అన్నా క్రమాలంకారం అన్నా రెండు. ఇక్కడ అదే ఆప్షన్ ఇచ్చారు, ఆ ఆలు రెండు అని ఇచ్చారు కాబట్టి ఆ ఆలు రెండు అని అక్కడ ఆన్సర్ పెట్టాలి. తర్వాత చూద్దాం నాలుగో ప్రశ్న. కింది వాటిలో క్రమాలంకారానికి ఉదాహరణ ఏది? మా ఊరిలో సముద్రమంత చెరువు ఉంది. మా రాజు మూడవ కన్ను లేని శివుడే. నక్షత్రాలు మల్లెలు విరబూసినట్లుగా అద్భుతంగా ఉన్నాయి. పోతన శ్రీనాథులు భాగవత నైషధములు రచించిరి. పోతన భాగవతమును, శ్రీనాథుడు శృంగార నైషధమును రచించారు. కాబట్టి ఆప్షన్ ఈ సరైనటువంటి సమాధానం. లక్ష్మీ పార్వతీ సరస్వతులు సంపదకు, విలాసానికి, జ్ఞానానికి ప్రతిరూపాలు. ఈ వాక్యంలోని అలంకారం ఏది? లక్ష్మి సంపదకు, పార్వతి విలాసానికి, సరస్వతి జ్ఞానానికి ప్రతిరూపాలు. కాబట్టి ఈ అలంకారం ఏంటో చూద్దాం. అతిశయోక్తి అలంకారం, arthantaranyasalankaram, క్రమాలంకారం ఏది కాదు. సరైనటువంటి సమాధానం ఈ kramalankaram. వాక్యంలోని అంశాలను వరుసగా చెబితే అది ఏ అలంకారం? వాక్యంలో ఉన్నటువంటి అంశాలను వరుసగా చెబితే అది kramalankaram. ఆ ఉపమ, ఆ క్రమ, ఈ అతిశయోక్తి, ఈ రూపక. సరైనటువంటి సమాధానం క్రమ, క్రమాలంకారానికి సంబంధించినవి. మరికొన్ని ఉదాహరణలు. రామలక్ష్మణులు సీతా ఊర్మిళలను వివాహం చేసుకున్నారు. రాముడు సీతను, లక్ష్మణుడు ఊర్మిళను వివాహం చేసుకున్నారు. ఇది కూడా క్రమాలంకారానికి సంబంధించినది. లక్ష్మీ సరస్వతులు సంపద విద్యలను వసగుదురు. వసగుదురు అంటే ఇస్తారు. అలాగే పోగాలము దాపురించిన వారు అరుంధతిని, మిత్రుని వాక్యమును, ధూప నిర్వాణ గంధమును కనరు, వినరు, మూర్కొనరు.
టోక్యో ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా, రవికుమార్ దహియలు స్వర్ణ రజత పతకాలు సాధించారు. అంటే నీరజ్ చోప్రానేమో స్వర్ణ పతకాన్ని, రవికుమార్ ఏమో రజత పతకాన్ని సాధించారు. పరుగు పందెంలో రమ, ఉమా, సుమలు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచారు. రమ ప్రథమ స్థానంలో, ఉమ ద్వితీయ స్థానంలో, సుమ తృతీయ స్థానంలో నిలిచారు. 12వ ప్రశ్న, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు సీతా, ఊర్మిళ, మాండవి, శృతకీర్తిలను వివాహం చేసుకున్నారు. అలాగే 13వ ప్రశ్న, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయకారకులు. 14వ ప్రశ్న, శత్రువును మిత్రుని విపత్తుని జయింపుము, రంజింపుము, భంజింపుము. 15వ ప్రశ్న, గజ కచ్చప మూషికంబులు వన జల బిలములలో కేగిరి. గజము వనములోకి, కచ్చపము అంటే తాబేలు జలములోకి, మూషికము అంటే ఎలుక బిలములోకి ఏగిరి అంటే వెళ్ళారు. ఇవన్నీ కూడా క్రమాలంకారానికి సంబంధించినటువంటి ఉదాహరణలు. క్రమికమునకు క్రమాన్వయము తెలిపినట్లయితే దాన్ని క్రమాలంకారము అంటారు. ఒక క్రమ పద్ధతిలో పదాల్ని ఉపయోగించి రాస్తే దాన్ని క్రమాలంకారం అంటారు. ఈ క్రమాలంకారానికి యథాసంఖ్యాలంకారం అని మరొక పేరు కూడా ఉంది. ఇది ఖచ్చితంగా వచ్చేటటువంటి ప్రశ్న. ఇవన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అందరికీ ధన్యవాదాలు.